సో మంచిది. సో ఈ రాత్రి మనము దేవుని లేఖనాలను మనం ధ్యానించుకుందాం. మొదటి దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతాలు. All of you open your Bibles to First Chronicles. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 9వ వచనము మరియు 10వ వచనాన్ని మనం రమ్య చదివిద్ది. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇజ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసాను. దేవుడు ఈ మాటలను మన అందరి వినికిడిలో దీవించును గాక. రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడును గాక. అందరూ రెడీ? Are you ready? పిల్లలు, are you ready? మంచిది. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ వినే చెవులను దయచేయును గాక. శ్రద్ధగా మనము దేవుని మాటలు విందాం. పరిశుద్ధాత్ముడు దేవుడు మన మధ్యనున్నాడు, మనతో మాట్లాడబోచున్నాడు. ఆమేన్. మంచిది. రాత్రి మనము దీవెనగా మారి వేదన ఎలా మారింది? దీవెనగా మారింది. ఎవరు ఆ వ్యక్తి? యబ్బేజు. అందరూ చెప్పండి, యబ్బేజు. యబ్బేజు అనే మాటకు అర్థం ఏంటి? వేదన. యబ్బేజు అనే మాటకు వేదన అని అర్థం. ప్రియులారా, ఇతని గురించి బైబిల్లో రెండే రెండు వచనాలు ఉన్నాయి. ఎన్ని? అది కూడా ఎక్కడ? దినవృత్తాంతములు 4వ అధ్యాయము 9, 10, ఇంకెక్కడా ఉండదు. ఉంటే ఎజ్రాలో ఎక్కడో వంశావళులు చెబుతూ యబ్బేజు పట్టణము అని రాయబడింది అంతే. యబ్బేజు పట్టణం. సో ఈ 3 వచనాల ప్రస్తావన ప్రాముఖ్యత నా గురించి అయితే ఈ 2 వచనాల్లో ఉందండి.
దేవుడు ఎంతో గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు యబ్బేజు కోసం. బైబిల్ గ్రంథంలో ఇతనికి చోటు కల్పించబడింది. బైబిల్ గ్రంథంలో ఇతనికి చోటు కల్పించబడింది. అబ్రహాముకు చోటు కల్పించబడిందంటే అబ్రహాము గొప్పోడు. యాకోబుకు చోటు కల్పించబడిందంటే బైబిల్లో యాకోబు గొప్పోడు. యోసేపు, ఇస్సాకు, మోషే, యెహోషువ వీళ్ళందరూ గొప్పవాళ్ళు. వాళ్ళకి చాలా చాలా అధ్యాయాలు బైబిల్ గ్రంథంలో వందల కొద్దీ వచనాలు, అధ్యాయాలు వారి కోసం కేటాయించబడ్డాయి. మంచిది. కానీ యబ్బేజు అనే ఈ వ్యక్తి కోసం బైబిల్లో రెండే రెండు వచనాలు ఉన్నాయి. ఏ స్కిప్ చేసేయచ్చు కదా? నో. ఎందుకు స్కిప్ చేయలేదు అంటే యబ్బేజు ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఆ ప్రార్థన ఎంత అద్భుతం చేసిందంటే వేదనతో ఉన్న అతని జీవితాన్ని దీవెనగా మార్చింది. హల్లెలూయా. గుర్తుంచుకోండి, ప్రార్థన మన వేదనను కాస్త దీవెనగా మారుస్తుందండి. వేదనతో కృంగిపోవద్దు. మరేం చేయాలి? ప్రార్థించు వేదనలో, అప్పుడు నీకు దీవెన వస్తుంది. శోధనలో నువ్వు ప్రార్థిస్తే శోధన నుండి నువ్వు తప్పించబడతావు. శ్రమలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. నీ సమస్యల్లో దేవుని వైపు తిరిగితే సమస్యలకు పరిష్కారాన్ని దేవుడిస్తాడు. నీ దేనికైనా, ఏ సమయంలోనైనా, ఏ స్థితిలోనైనా నీ పరిస్థితి మారాలి అనంటే ఏ మనుషుని వలన అయ్యేది కాదు. మరి దేని వలన సాధ్యం చెప్పండి? ప్రార్థన వలన. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. సో కాబట్టి ఇతనుకున్న వేదనను ఎలా మార్చుకున్నాడు? దీవెనకరముగా మార్చుకున్నాడు. చాలా అద్భుతం. పాపము ఇతని అన్నదమ్ముల గురించి రాయబడలేదండి. ఇతని తల్లి ఎవరో, ఇతని తండ్రి ఎవరో, ఏదో సహోదరులను రాయబడింది, పేర్లు రాయబడలే. తల్లిదండ్రులను రాయబడింది, పేర్లు రాయబడలే. ఇతని పేరు మాత్రం రాయబడింది. అయితే ఇతనికి పేరు ఎవరు పెట్టారు అంటే తల్లి పెట్టింది. ఎవరు? అందరూ వినాలి ఇటు. Mahi, Jyothi, are you here? Going into deep? No. మంచిది, గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ. హల్లెలూయా. విన్నారా మీరు? బైబిల్లో ఒక మాట ఉంది, దొడ్డిదారిన వచ్చేవాడు దొంగయు దోచుకునేవాడంట. ఏంటి? దొడ్డిదారిన వచ్చేవాడు దొంగయు దోచుకున్నాడు. మెయిన్ ద్వారం అంటే వస్తాడు ఎవడో, వాడు దొంగ అదాడు. దొడ్డిదారిలో దొంగ ఎలా వస్తాడు? అటు తిరిగి ఇటు తిరిగి వస్తాడు. వీళ్ళు మూల మూల దాక్కుంటున్నారంటే అర్థం ఏంటి చెప్పండి? ఎండ ఇష్టం లేకండి వీళ్ళకి. ఏంటండి ఎండ ఇష్టం లేక ఎలా ఉన్నా మూల ఈ మూల అంటే ఎలా కూర్చున్నా ఎలా నిద్రపోయినా పర్లేదని. అరే ఎంత చెప్పినా ఆ మూలకి ఈ మూలకి ఇటు కూర్చుని ఇలా వేసుకోండి, ఇక్కడ ఎక్స్ట్రా చేయొద్దు, ఇటు ఇటు కుర్చీ ఉంది కదా, మళ్ళీ యాక్షన్ చేస్తున్నావు అంటే వేదన అనే పేరు ఎవరు పెట్టారు తెలుసా? పెంటమ్మ తుక్కమ్మ దగ్గర ఉడుమని పేరు పెట్టింది, వేదన అని పెట్టిందంట. ఎందుకు హెబ్రూ వాడు కాబట్టి అది యబ్బేజు, మనకు అర్థం కాదు కనుక. ఉదాహరణకు యాషాబు అని పేరు ఎందుకు పెట్టారు? రోమములు కలిగిన ఉంటాడు, అంటే ఒంటి నిండా వెంట్రుకలతో పుట్టాడట. ఎవరు పుట్టాడట? ఎవరు? యాషాబు. నువ్వు యాషాలేకు, యాషాబు నువ్వు యాషాలేకు. ఓకే, యాషాబు కూడా ఎర్రగానే ఉంటుంది. ఓకే, యాషాబు కూడా ఎర్రగానే ఉంటుంది. వాడుండే కొండ కూడా మోసగాడు. ఎందుకు పెట్టారంటే, వాడుండే కొండ కూడా మోసగాడు ఎందుకు పెట్టారంటే, గారు డాక్టర్ గారు బైబిల్ ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? కష్టం వచ్చేస్తే యోబుకి ఉండాలని భక్తులను సాదృశ్యంగా మనకు కష్టం వస్తేనో అప్పుడు అంటాం ఆయనకే తప్పలేదు ఈయనకే, కష్టం వస్తేనో అప్పుడు అంటాం ఆయనకే తప్పలేదు ఈయనకే. యోబులాగా భక్తిగా బతికేసినట్టు అంటే యోబుతో కష్టాలతో పోల్చేసుకుంటాం. ఈరోజు అలా కాదు. భక్తులైన వాత్వికము ఈ మంచి లక్షణాలు కలిగి నేను జీవించాలనే ఒక నిర్ణయం మనం తీసుకోవాలి. హల్లెలూయా. యబ్బేజు యాకోబు గురించి చక్కగా పఠించాడండి. అందుకనే యాకోబు గురించి ఒక నిర్ణయం మనం తీసుకోవాలి. హల్లెలూయా. యబ్బేజు యాకోబు గురించి చక్కగా పఠించాడండి. అందుకనే యాకోబు గురించి ఆలోచించాడు. యాకోబు చేశాడు, ఒక భోజనం, ఒక పూట భోజనం పెట్టి అన్నయ్యకి రావాల్సిన ఆశీర్వాదాలన్నీ తీసేసుకున్నాడు. అబ్బా ఎంత భయంకరుడు, మోసగాడు. ఆ మోసం అతన్ని తవిరేసింది. తవిరి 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 తీసుకెళ్ళి ఆ మోసగాడికే మోసగాళ్ళ దగ్గర పెట్టేసింది. ఎక్కడ పెట్టిందంట? సో మోసం చేస్తే చెప్పండి మనకు కూడా ఎవరు ఎదురవుతారు? మోసగాడు ఎదురవుతాడు. తల దన్నేవాడు ఉంటే దాని తాడిని తనేవాడు ఇంకొకడు ఉంటాడు అన్నట్లుగా మోసగాడికి ఇంకో మోసగాడు తగిలాడండి. మోసగాళ్ళకే మోసగాడు అయిపోయాడు. యాకోబే మోసగాడు అనుకుంటే లాబాను ఇంకా మోసగాడు. లాబాను అండ్ మోసగాడే కదా. ఏమని వాడు ముందు సార్ల గొర్రెలన్నీ నీ అబ్బాయి, పొడలో మచ్చలు లేనివని నాయనేవాడు తించుకో ఈసారి అరేమో ఇచ్చేనేవాడు మళ్ళీ ఇచ్చేసాడండి. స్వరూపం కొంచెం పొల్లెత్తుగా అలాగే ఇలాగ ఉందేమో. అయితే చూడండి, అడిగాడు సహా ఎవరి పేరు మీద చూడండి, అయ్యో వదలరా బాబు, అయ్యో వదలరా బాబు, తెల్లారిపోతుంది అన్న అడుగుతున్నాడు. హల్లెలూయా. అయిన వారి ప్రార్థనలు భక్తుల ఏ ప్యాంట్లు? కన్నాల ప్యాంట్లు. అరే ఏ ప్యాంట్లు అంటారు అట్లని? ఏ ప్యాంట్లు? కన్నాల ప్యాంట్లు. అరే ఏ ప్యాంట్లు అంటారు అట్లని? దేని స్తోత్రం చెప్పండి. ఏమండి ఆ స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎవరెవరినో మాదిరిలు తీసుకుంటున్నారు ఎవరి బిడ్డలు జాగ్రత్త, భక్తులు కాదు. దుష్టులు ఆలోచన చెప్పు నడువక, దుష్టులు ఆలోచన చెప్పు నడువక పాప్ యెహోవా మీకు చేస్తున్నారు, పాప్ యెహోవా మీకు చేస్తున్నారు. వంగండి స్తోత్రము గట్టిగా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, గ్లోరీ. రైట్. ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగా, ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సో యబ్బేజు దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు చెప్పండి? నేను ఆశీర్వదించాలి అని మరియమును దయచేస్తుందంట. హల్లెలూయా. అని మరియమును దయచేస్తుందంట. హల్లెలూయా. యెహోవా నువ్వెంత పరిగెత్తిన ఈ లోకం, యెహోవా నువ్వెంత పరిగెత్తిన ఈ లోకంలో ఎంత చేయాలని అనుకున్నా, అండ్ కోల ఎంత చేయాలని అనుకున్నా, అండ్ కొంతమంది సన్నిధానము. ఒక రాజుగారు పుట్టినరోజు సందర్భంగా అన్నారట, వారు మొదలు ఎవరు ఎంత భాగము పరిగెత్తగలిగితే, ఎంత భాగము పరిగెత్తగలిగితే అంత ప్రకటిస్తే మొదలెట్టారు. 6 గంటల మంది ఆగిపోయారు. సాయంకాలం పరిగెత్తాడు కానీ పరిగెత్తిన దాన్ని పరిగెత్తాడు కానీ పరిగెత్తిన దాన్ని ఆ మహాభివృద్ధి కలిగిస్తాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. బాధపడకండి, దేవుడు చెప్పండి, ఆశీర్వదించేవాడు. యాకోబును ఎంతగా దేవుడు ఆశీర్వదించాడు. యాకోబే కాదు తనకి మాదిరి. యాకోబును ఎంతగా దేవుడు ఆశీర్వదించాడు, చిల్లి గవ్వలేని అతన్ని. ఎంతగా దేవుడు ఆశీర్వదించాడు, చిల్లి గవ్వలేని అతన్ని. అవునా కదండి? అవునా కదండి? యాకోబు పరిస్థితి ఏంటో తెలుసా? రే రే బాబు రే, యాకోబు పరిస్థితి ఏంటో తెలుసా? రే రే బాబు రే, రే బాబు అబ్రహాం లూజు అనే ప్రాంతంలో ఒక దర్శనాన్ని చూశాడు కదా, గుర్తుందా? చెప్పమ్మా. ప్రాంతంలో ఒక దర్శనాన్ని చూశాడు కదా, గుర్తుందా?
చెప్పమ్మా, చెప్పమ్మా. ఒక ఆమేన్. చెప్పమ్మా. ఒక ఆమేన్. 91వ కీర్తన చదివారా? ఆయన నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించెను. ఆయన తన దూతలకు ఆజ్ఞాపించెను. కాలసిద్దరు రెండు దేవదూతలు. కాబట్టి లూయా. సో కాబట్టి గుర్తించుకోండి, యాకోబుకు తోడు గుర్తించుకోండి, యాకోబుకు తోడుగా వచ్చినాయి ఈ దర్శనం చూశాడు. ఆ రాత్రి వచ్చినాయి ఈ దర్శనం చూశాడు. ఆ రాత్రి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, ఎలా నిద్రపెట్టడం కూడా లేదండి. సన్లు పిల్లలు ఎలా నిద్రపెట్టడం కూడా లేదండి. సన్లు పిల్లలు భార్యలు. ఈరోజు చూడండి, మన దేవుడే ఆశీర్వదించేవాడు. ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థనగా ఎంత రిచ్ నన్ను ఆశీర్వదించు అంటే అన్నాడు దావీదు అంటాడు, ఈ కాలమందు నాకు లేఖనాలు మనము బైబిల్ గ్రంథంలో నుంచి చదువుకుందాం. మొదటిగా చూడండి, యాకోబుకి దేవుడు ఇచ్చిన యాకోబే కదా ఇతనికి సాదృశ్యం. ఆది కాండము 28వ అధ్యాయము తూర్పు తట్టు అంటే అండి మాదిరి నా దేవుడు నా యొక్క ప్రాంతాన్ని ఏం చేయాలి అలా రీతిగానే ఈ యొక్క చూడండి, ఒకసారి చదవండి. మొదటి దినవృత్తాంతాలు 2వ అధ్యాయము 55వ వచనం చదవండి. ఎవరైనా. వంశములైన ఆ కిరాతీయులను సిమ్యాతీయులను సుక్కోతీయులను వీరు రెకాబు ఇంటి వారికి తండ్రి అయిన ఏమని ప్రార్థన సంతానము కదా. మీరు అలా కుటుంబం ఒక మహావృక్షం వలె మారిపోద్ది. కుటుంబము కదా, ముగ్గురికి రెండు రెండు ఆరుగురు అనుకోండి. వ్యాపించడం విస్తరించమని దేవుడు కోరుకున్నాడు. వ్యాపించడం విస్తరించమని దేవుడు కోరుకున్నాడు. విశాలపరిచాడు దేవుడు. హల్లెలూయా. సో ఇరుకు నందు మనడు విశాలపరిచాడు దేవుడు. హల్లెలూయా. సో ఇరుకు నందు మనకు ఏం కలిగజేసేవాడు? ఏం కలిగజేసేవాడు ఆయన? విశాలం కలిగజేస్తాడు. అంటే మన పిల్లలు నువ్వు పిచ్చి పట్టిందా, నువ్వు పిచ్చి పట్టిందా, ఎర్రి పట్టిందా, నానిగా నానిగా యబ్బేజీ దేని గురించి, యబ్బేజీ దేని గురించి ప్రార్థన చేశాడు తెలుసా అంట. దేవుని ప్రార్థన చేశాడు తెలుసా అంట. దేవుని రాని అయ్యాడు. హల్లెలూయా. జీవ దేవుడు చేతిని తోడుగా ఉంచమంటున్నాడు. చేతితో చాలా ఉన్నాయి. దేవుడు చేతిని తోడుగా ఉంచమంటున్నాడు. చేతితో చాలా ఉన్నాయి. అంటే మన చేతులతో మన చేతులు మనకే ఉపయోగపడతాయి, అంతే కదండి. ఎవరికి పెట్టం అంటే అందరు కాదు, అంతే కదండి. ఎవరికి పెట్టం అంటే అందరు కాదు.
ఏంటి పాప మావిడ లేబర్లండి, ఏంటి పాప మావిడ లేబర్లండి, బాగుంటే 5-6 లక్షలు ఉంటాయి, ఎప్పుడు లెక్కే లేదంట ఆవిడ. బాగుంటే 5-6 లక్షలు ఉంటాయి, ఎప్పుడు లెక్కే లేదంట ఆవిడ. సంపాదించడం పెట్టలేసేయడం, సంపాదించడం మొత్తం అంతా చేత ఉన్న మాట చెప్తూ ఉంటాడండి. నాకు చాలా ఇష్టం. ఎంత మాకు సహాయస్తము మనల్ని ఎంతగానో ఆదరించే. మొదటిదేంటి? శుక్రవారం కూడా పొద్దున్న నుంచి వాగుతున్నాను, నేనేం తాగుతున్నాను మధ్యలో? ఉండకూడదు, మా కుటుంబం మీద ఉండకూడదు, మా వంశావళి మీద ఉండకూడదు, మా సంతానం మీద ఉండడానికి, మా వంశావళి మీద ఉండకూడదు, మా సంతానం మీద ఉండడానికి వీల్లేదయ్యా. కీడు నుండి వీల్లేదయ్యా, కీడు నుండి నన్ను తప్పించని మీద వేయాలి. అది నేనే చూస్తాను అన్నాడు కదా. నీ చింత నా మీద వేయి, నేనే చూస్తాను, నేను భరిస్తాను, భరించేవాడిని నేనే. మరెందుకు బాధపడిపోకు, చింతించొద్దు. విశ్వాస వంశావళి కీడు వేదన, వంశావళి కీడు వేదన దీవెనకరంగా మారిన వేదన, దీవెనకరంగా మారిన వేదన. నీ దీవెన నీ.